అందరికీ నమస్కారం. నేను పాడే పాటల్ని ఇంతగా మీరు అభిమానిస్తున్నందుకు ఈ పాటల పుస్తకాలని మీకు బహుమతిగా ఇద్దామని అనుకుంటున్నాను. దీనికి మీరు ఏం చేయాలి అనే విషయాలన్నిటినీ త్వరలోనే ఒక వీడియో తీసి పెట్టబోతున్నాను. అలాగే ఏం చేయాలో కూడా మీ ఆలోచనలు కూడా నాకు కామెంట్ల ద్వారా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై రామభక్త హనుమానికి
జై.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
అంజనిపుత్ర జయ హనుమాన్ అతి బలవంత జయ హనుమాన్.
అంజనిపుత్ర జయ హనుమాన్ అతి బలవంత జయ హనుమాన్.
వాయుకుమార జయ హనుమాన్ వానర వీర జయ హనుమాన్.
వాయుకుమార జయ హనుమాన్ వానర వీర జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
కేసరి నందన జయ హనుమాన్ కరిమల భంజన జయ హనుమాన్.
కేసరి నందన జయ హనుమాన్ కరిమల భంజన జయ హనుమాన్.
సంజీవదాత జయ హనుమాన్ సకల ప్రదాత జయ హనుమాన్.
సంజీవదాత జయ హనుమాన్ సకల ప్రదాత జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
శ్రీరామ భక్త జయ హనుమాన్ శ్రీరామదూత జయ హనుమాన్.
శ్రీరామ భక్త జయ హనుమాన్ శ్రీరామదూత జయ హనుమాన్.
మంగళ మారుతి జయ హనుమాన్ మహానుభావ జయ హనుమాన్.
మంగళ మారుతి జయ హనుమాన్ మహానుభావ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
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 జై జై లక్ష్మీ శ్రీనివాస హరి.
శ్రీనివాస హరి.
మా పాటలు గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Gurajala Raja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.